హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, మేము ఇక్కడ పొలంలో ఒక చోట పనిచేయడానికి వెళ్తున్నానంట డైలీ. అక్కడికి కొన్ని కుక్క పిల్లలు వస్తుంటే వాటికి మేము తినే కాడ కొంచెం భోజనం మాతో పాటు వాటికి కూడా పెట్టేవాళ్ళం. ఈరోజు మేము ఇలాగా బండి వేసుకుని ఇలాగ దారి మార్గంగా వెళ్తుంటే మమ్మల్ని అక్కడెక్కడో చూసి పొలంలోను చూసి 1 కిలోమీటర్ అవతల ఉండగా మమ్మల్ని వెంబడిస్తూ మొదలెట్టినాయి. వీటి కాళ్ళు లాగి ఎక్కడన్నా మానేస్తాయేమో, చిన్నపిల్లలు కదా పరిగెట్టలేక మానేస్తాయేమో అని చూసుకుంటుంటే అలాగే ఒకదాని వెనకమాల ఒకటి, ఒకదాని వెనకమాల ఒకటి చాలా స్పీడ్గా పరుగు పరుగున పరుగు పరుగున వస్తానే ఉన్నాయి. ఈ మేము పెంచుకునే కుక్కలు కాదు, మేము ఎప్పుడూ వీటికి దగ్గరగా లేము. ఈ 2-3 రోజుల నుంచే వీటికి మాకు పరిచయం. అవి ఎంత విశ్వాసంగా మా దగ్గరికి వస్తున్నాయంటే ఒకసారి మీరే చూడొచ్చు. చూడండి, అసలు అవి ఎక్కడ అసలు మిస్ కాకుండా ఎంత స్పీడ్గా వస్తున్నాయో ఒకసారి మీరే చూడండి. అవి ఎక్కడ ఒక్కటి కూడా ఆగకుండా అవి ఎలా వస్తున్నాయో ఒకసారి చూడండి. అసలు పరిగెట్టుకుంటూ వస్తున్నాయి, ఇంకెక్కడ ఆపకుండా నాన్ స్టాప్ అలాగే వస్తున్నాయి మా వెనకమాల. బండి ఆగి మేము అక్కడ దిగినప్పుడు కూడా అవి అసలు ఎంత హడావిడిగా వచ్చేసి అవి ఎలా మరుగుతున్నాయంటే మీరే చూడొచ్చు.
ఇందులోనే చాలా శుభ్రంగా ఉంది. ఏ బాగున్నావా? ఏమే బాగున్నారా? నేను క్షేమం, మీరు క్షేమమేనా? ఏటి ఇవన్నీ చూస్తున్నాయి. ఇగో. ఏటి అందరూ బాగున్నారా?
నిజంగా అందుకే అంటారు కుక్కకున్న విశ్వాసం మనిషికి ఉండదని. అసలు మమ్మల్ని ఎక్కడో చూసినాయి అనమాట కిలోమీటర్ అవతల. ఈ దారిపారు పరిగెట్టుకుంటూ వచ్చేసినాయి ఇక్కడికి. ఈ చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా మాట్లాడుతున్నాయి, ఎలా అగ్గగ్లాడిపోతున్నాయి. నన్ను బండి కూడా దిగనెత్తలేదు. ఇగో ఈ చూడండి ఫ్రెండ్స్, ఎలా మాట్లాడుతున్నాయి. అయ్యో ఇగో అసలు ఈ కుక్క పిల్లలు అసలు ఎంత విశ్వాసంగా ఉన్నాయంటే ఇవి. అసలు నిజంగా వీటికున్న విశ్వాసం మనిషికుంటే అయ్యి బాబోయ్, మన ఈ భూమి మీద అసలు ఏ స్వార్థం ఉండదు అసలు మనకి.